హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన రైతు సోదరులందరికీ చాలా మంచి శుభవార్త చెప్పబోతున్నాను. ప్రభుత్వం నుంచి వస్తున్న దీపావళి కానుక గురించి మాట్లాడుకుందాం. మీరందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద వచ్చే 21వ విడత కోసం నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని నేషనల్ మీడియా రిపోర్ట్స్ అయితే చెబుతున్నాయి. సో ఏ తేదీన విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి అలాగే ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో PM కిసాన్ అక్టోబర్ 20 తేదీ వచ్చేలోపు దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతుల ఖాతాల్లోకి 2,000 రూపాయల చొప్పున నేరుగా జమ చేయనుందని నేషనల్ మీడియా రిపోర్ట్స్ నుండి సమాచారం వస్తుంది. దీన్ని ఈసారి ప్రభుత్వం దీపావళి కానుకగా ఇవ్వబోతుందట. ఎంత సంతోషకరమైన వార్త కదా! మనందరికీ తెలిసిందే, ఈ PM కిసాన్ యోజన కింద ప్రతి సంవత్సరం రైతులకు 6,000 రూపాయలను 3 విడతలుగా ఇస్తారు. అంటే ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున రైతుల బ్యాంక్ అకౌంట్లో నేరుగా జమ అవుతాయి. ఇప్పటి వరకు 20 విడతలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నది 21వ విడత. సో ప్రభుత్వం ఇప్పటికే నిధుల విడుదలకు సంబంధించి ఫైల్స్ క్లియర్ చేసినట్టు సమాచారం వచ్చింది. సో నేషనల్ మీడియా ప్రకారం ఈసారి దీపావళి బహుమతిగా ఈ నిధులు అందించడానికి కేంద్రం సిద్ధంగా ఉందని చెబుతున్నారు. అంటే ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. సో మీకు డబ్బులు జమ కావాలి అంటే ఈసారి మీరు ఈ 3 పనులు చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ కంపల్సరీగా చేసుకోవాలండి రైతులు. ఈకేవైసీ లేకుంటే మీకు డబ్బులు అయితే రావు. అలాగే ఆధార్ బ్యాంక్ లింక్ పూర్తి కాకపోయినా, అలాగే మీ దగ్గర ఫార్మర్ ఐడి కార్డ్ లేకపోయినా కూడా డబ్బులు వారి అకౌంట్లోకి పడకపోవచ్చు. సో కాబట్టి ఈ విషయం చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఇప్పటికీ ఈకేవైసీ చేయకపోతే దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ లేదా ఆన్లైన్లో PM కిసాన్ వెబ్సైట్ ద్వారా వెంటనే పూర్తి చేసేయండి. అలాగే మీ ఆధార్ నెంబర్ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిందా లేదా అనేది కూడా తప్పక చెక్ చేసుకోండి. అలాగే ఫార్మర్ ఐడి కార్డ్ ఎవరి దగ్గరైనా లేకపోతే రైతులు ఈ కార్డ్కి అప్లై చేసుకోండి. ఈ 3 పనులు పూర్తి చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఈ 3 పనులు చేయకపోతే మీ పేరు లిస్టులో ఉన్న నిధులు జమ కావు.
ప్రభుత్వం ఇప్పటికే చాలా రాష్ట్రాలకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ ముగించింది. రైతులకు డబ్బులు అందేలా సిస్టమ్ అప్డేట్స్ కూడా జరుగుతున్నాయి. గత విడతలో చాలామంది రైతులు అంటే ఈకేవైసీ లేకపోవడం వల్ల లేదా బ్యాంక్ లింక్ తప్పుగా ఉండడం వల్ల డబ్బులు పొందలేకపోయారు. సో ఈసారి అలాంటిది జరగకుండా ఉండేందుకు అధికారులు ముందుగానే హెచ్చరికలు ఇస్తున్నారండి. కాబట్టి మనం చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ యొక్క లాభాన్ని కోల్పోకూడదు కదా. ఇక మీరు మీ పేరు అనేది PM కిసాన్ లిస్ట్లో ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాలి అనుకుంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషరీ స్టేటస్ అనే ఆప్షన్లో మీ మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీకు డబ్బులు అక్టోబర్ 20 తేదీ వచ్చే ముందు తేదీల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇక మరో విషయం, మీ దగ్గర రెండు అకౌంట్లు ఉన్నా మీరు కేవలం ఒక దానిలోనే నిధులు పొందుతారు. కాబట్టి మీరు ప్రస్తుతం వాడుతున్న అకౌంట్నే యాక్టివ్గా ఉంచండి. అకౌంట్ నిలిపివేయబడినది అయితే కనుక లేదా ఈకేవైసీ లేకుండా ఉంటే కూడా డబ్బులు తిరిగి వెళ్ళిపోతాయి, అంటే ప్రభుత్వం అకౌంట్లోకి తిరిగి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకే ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి, ఆధార్ లింక్ అయిందా లేదా, బ్యాంక్ యాక్టివ్గా ఉందా లేదా, ఈకేవైసీ పూర్తయిందా లేదా అని. అలాగే డిజిటల్ ఐడి కార్డ్ అంటే ఫార్మర్ ఐడి కార్డ్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.